parvatipuram పట్టణంలో ఘనంగా జగన్నాథ స్వామి రథయాత్ర జరిగింది. 4 ఏళ్లుగా రథం లేకపోవడంతో జగన్నాథుని రథయాత్ర ఇక్కడ జరగలేదు. ఈ ఏడాది ఆలయ కమిటీ, దేవాదాయ ధర్మాదాయ శాఖ కొత్త రథాన్ని సిద్ధం చేయడంతో జగన్నాథుడి నగర వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తిరువీధుల్లో సుభద్ర బలభద్రుల సమేతంగా దర్శనమిచ్చిన స్వామి భక్తులు కన్లారా కాంచారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని అతి పురాతనమైన జగన్నాథ స్వామి దేవాలయంలో రథయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ రథయాత్రలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. గడిచిన 4 సంవత్సరాలుగా రథం లేకుండా రథయాత్ర జరుగుతుండటంతో భక్తులు బాధపడ్డారు. దీంతో ఆలయ కమిటీ, దేవాదాయ ధర్మాదాయ శాఖ సంయుక్తంగా కొత్త రథాన్ని సిద్ధం చేశాయి. కొత్త రథాన్ని స్వామివారి సేవకు అంకితం చేశారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కొత్త రథాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పాల్గొన్నారు. అనంతరం భక్తులందరూ కలిసికట్టుగా రథాన్ని లాగుతూ గుండిచా మందిరానికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో పాండా బ్రాహ్మణులు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, భక్తులు, దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.